SKR 9 News నిరంతరం ప్రజల ముందు. ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్ ఎట్లా రాసిండ్రు ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి ఇక్కడికి వచ్చేసినాము. మరి ఏం చెప్తారో విద్యార్థుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాం. ఉన్న విద్యార్థుల దగ్గర ఎగ్జామ్ ఎలా రాశారు ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి ఎలా రాశారమ్మా ఎగ్జామ్, ఎట్లా రాశారు చెప్పండి.
మా స్కూల్ ఇక్కడ బీసీ సోషల్ వెల్ఫేర్ ఇక్కడ రెసిడెన్షియల్ ఇక్కడ అన్న. అయితే ఎగ్జామ్ ఈరోజు చాలా మంచిగా రాసాం. పేపర్ అందరికీ తగ్గట్టు వచ్చింది. 2 మార్క్స్ బాగున్నాయి, 4 మార్క్స్ బాగున్నాయి, అట్లా 8 మార్క్స్ బాగున్నాయి. ఇంకా మంచిగా అందరికీ అర్థమయ్యేటట్టు క్వశ్చన్స్ వచ్చినాయి కాబట్టి కష్టపడినట్టు మంచిగా రాసినాం అన్న. ఇంకా ఎగ్జామ్ కూడా మంచిగా నడిచింది. 60/60 వస్తాయి అన్న అందరికైతే, అట్లా రాసినాం.
మీ సొంత ఊరు ఎక్కడ?
మా సొంత ఊరు కిలగన్పూర్ అన్న.
కిలగనపూర్. తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి చెప్పండి.
ఫస్ట్ సీసెట్ అన్నందుకు అందరూ మా వాళ్ళు చాలా భయపడ్డారు. కానీ క్వశ్చన్ పేపర్ చూడండి, ఈజీగా వచ్చింది. స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ నడిచినాయి. స్క్వాడ్ కూడా సిట్టింగ్ స్క్వాడ్ వచ్చిండ్రు. ఫ్లయింగ్ స్క్వాడ్ not
చెప్పండి చెప్పండి మీరు కూడా చెప్పండి.
స్క్వాడ్ వచ్చి పేపర్ తీసుకున్నారు. ప్లస్ ఇంకా పేపర్ తీసుకున్నా కానీ స్ట్రిక్ట్గా జరిగింది. మళ్ళీ వాళ్ళ పేపర్ వాళ్ళకి ఇచ్చేసిండ్రు. ఎగ్జామ్ అయితే మంచిగా రాసిండ్రు అందరూ. సెట్ సి అన్న కానీ భయపడినా కానీ మళ్ళీ పేపర్ ఈజీగా వచ్చింది కాబట్టి అందరు మంచిగా వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మీ కాలేజ్ ఏదమ్మా?
మాది గురుకుల్ హాస్టల్ మద్దూరు.
మద్దూరు. ఓకే.
చెప్పండి
అన్న, ఈరోజు సీసెట్ వచ్చిందని మేము చాలా భయపడ్డాం. కానీ సీసెట్ చాలా సింపుల్గా ఉంది, మంచిగా రాసినాం. అందరికీ 60/60 వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 6 8 మార్క్స్ కూడా సింపుల్గానే వచ్చింది. పేపర్ మాత్రం ఈజీగానే ఉందన్న. ఇన్విజిలేషన్ కూడా చాలా స్ట్రిక్ట్గానే ఉండే. స్కాడ్ వచ్చిండన్న ఈరోజు.
వచ్చిందా?
మీదేనే.
మాట్లాడండి.
డౌట్ వచ్చిన వాళ్ళ పేపర్స్
ఏం చెప్పాలి చెప్పన్నా? ఎట్లా రాస్తామని, కానీ సెట్ సి వచ్చింది, భయమైంది కానీ బాగానే రాసినాం, ఈజీగా రాసినాం.
బాగుందా పేపర్? ఈజీ ఉందా?
పేపర్ మస్తు ఈజీగా ఉంది.
సూపర్ వచ్చింది, పక్కా బైకి బై అందరికి వస్తాయి.
పక్క పైకి పై వస్తాయి మాకు.
60/60.
అనుకున్నవే వచ్చినాయి.
4 మార్క్స్
4 మార్క్స్ వచ్చినాయి, 2 మార్క్స్ 2 హార్డ్గా వచ్చినాయి, కానీ రాసినాం. 8 మార్క్స్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేసినవి వచ్చినాయి.
అంతేనా?
అన్ని 4 మార్క్స్ కూడా ఎక్స్పెక్ట్
చాలా బగర్ రస.
ఇంకా మాకు ఒకటి ఎగ్జామ్ ఉంటే
100% రిజల్ట్ వస్తుంది.
నవీన
మా వాళ్ళు చాలా భయపడారు ఫిజిక్స్ చూసి ఫస్ట్.
మా సార్ ఇంకా చాలా బాగా ఫీల్ అవుతారు, అందరికి 60/60 వస్తున్నందుకు.
మా బ్యాచ్కి 60/60 వస్తే ఇంకా మా 100% రిజల్ట్ వస్తుంది ఇంకా మా బ్యాచ్కి.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
ఇది యూట్యూబ్లో వస్తుంది కానీ.
మాట్లాడటం ఎలా రాశారు ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం అమ్మా. ఎట్లా రాసింది ఏంది ఒకసారి చెప్పండి.
క్వశ్చన్ పేపర్ అయితే చాలా ఈజీగా వచ్చిందన్న.
ఓకే.
చాలా అంటే ఇంకా అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్సే వచ్చినాయి. చాలా బాగా రాసినాం. ఆల్మోస్ట్ అందరికీ 60/60 వస్తాయి.
మీ కాలేజ్ అమ్మా?
మా కాలేజ్ మద్దూర్ అన్న.
మీ సొంత ప్రాబ్లం ఎక్కడ?
మాది సొంత ప్రాబ్లం రామరెడ్డిగూడెం.
రామరెడ్డిగూడెం.
మంచిగా ఉంది హాస్టల్?
మంచిగా ఉంది.
ఫుడ్ బాగుందా?
ఫుడ్ కూడా చాలా బాగుంటది.
స్టడీ పరంగా?
స్టడీ పరంగా కిర్రాకింగ్ అసలు.
మీ కాలేజే ఫస్ట్ వచ్చేట్లాగా ఉంది ఇప్పుడు.
Yes, చాలా ఫస్ట్ వస్తుంది. చాలా నిజం చెప్తున్నాము, అసలు మేడం వాళ్ళు సార్ వాళ్ళు చెప్పి ఎంత ప్రిపేర్ చేసినారో అంత పర్ఫెక్ట్గా రాసినాం. ఎగ్జామ్స్ అన్ని చాలా బాగా రాసినాం.
బ్యాచ్కి అందరికి 400 క్రాస్ అవుతాయి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా క్రాస్ అవుతాయి.
అన్న, సెక్షన్ సి అంటే హార్డ్ అనుకున్నాం, కానీ మస్తు ఈజీగా వచ్చింది అన్న పేపర్ అయితే.